మా వార్డు 96వ వార్డు పెందుర్తి. ఈ రోడ్డు పెందుర్తి పోలీస్ స్టేషన్ నుండి రైల్వే స్టేషన్ వరకు కంటిన్యూ రోడ్డు. ఈ రోడ్డు ఎప్పటి నుండో చాలా చిన్న రోడ్డు ఉంది. ఇది మాస్టర్ ప్లాన్లో 60 అడుగుల రోడ్డుగా ఉంది. కానీ ఇక్కడ ప్రభుత్వం బిల్డింగ్ కట్టి రోడ్డు గోడకు ప్రహరీ గోడ కడుతున్నారు. ఈ గోడ ఏం చేస్తున్నారంటే లోపలికి తీసుకొచ్చేసారు, బయటికి తీసుకొచ్చారు. 60 అడుగుల రోడ్డు లేకుండా 10 అడుగుల రోడ్డు కింద ఈ ప్రస్తుతానికి రోడ్డు నడుస్తుంది. ఈ రోడ్లు అంతా చాలామంది జనాభా రైల్వే స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు కానీ, దగ్గుమాటిపాలెం కాలనీ వాళ్ళు కానీ, ఊర్లో వాళ్ళు కానీ ఈ దారి ప్రధాన దారి. సో ఈ రోడ్డుని ఎలాగైనా 60 అడుగుల రోడ్డు కింద మార్చాలని మేము మేయర్ గారిని కోరాం. మేయర్ గారు ఎంత చెప్పినా ఈ గోడని ప్రభుత్వ అధికారులు గోడని ఆపట్లేదు. సో ఈ సమస్యని మేయర్ గారి వరకు తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి వరకు తీసుకెళ్ళి రాష్ట్రానికి తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఈ రోడ్డు ఎలాగైనా 60 అడుగుల రోడ్డుగా మార్చాలని కోరుకుంటున్నాం.
నా పేరు వానపల్లి సత్యనారాయణ. మాది పెందుర్తి 96 వార్డు. ఈ వార్డులో పెందుర్తి పోలీసు దగ్గర నుంచి అప్ టు రైల్వే స్టేషన్ వరకు ఇది టౌన్ ప్లానింగ్లో 60 అడుగుల రోడ్లో ఉంది. ఆ ప్లాన్ కాకుండా ఇప్పుడు ఈ పంచాయతీరాజ్ శాఖ వారు ఇక్కడ కొద్దిగా ఈ రోడ్డుకు కుదించేటట్టుగా చేస్తున్నారు. కాబట్టి దాన్ని తప్పకుండా దాన్ని ఒక 5 అడుగులు వెనక్కి వెళ్ళాలని మా దగ్గర అదే 60 అడుగులు అని చెప్పా. దాన్ని దయచేసి పెద్దలు గ్రామ మా జిఎంసీ మేయర్ గారు దృష్టిలో పెట్టాం. అది కూడా అడగమని చెప్పారు. తప్పకుండా ఇది నేను మాత్రం ఒక 5 అడుగులు వెనక్కి వెళ్ళాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను.